హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బావుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మీ ముందు 3 నంబర్లు కనిపిస్తున్నాయి కదా, చాలా జాగ్రత్తగా చూడండి. ఎవరైనా ఒక వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడో, ఏ అభిప్రాయం ఉంచుకున్నాడో, అతని గుండెలో మీకోసం ఏమి దాచుకుని ఉందో తెలుసుకోవాలనుకుంటే మీరు వాళ్ల పేరు మనసులో పెట్టుకొని ఒక నంబర్ ఎంచుకోండి. ఒకరికన్నా ఎక్కువ మంది గురించి తెలుసుకోవాలనుకుంటే 2-3 నంబర్లు కూడా ఎంచుకుని ఈ వీడియో చూడొచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరితోనూ పూర్తిగా కనెక్ట్ అవుతుందని అవసరం లేదు. ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు? మీ ముందు 3 నంబర్లున్నాయి కదా. సరే, ముందు నంబర్ 1 నుంచి మొదలు పెడదాం. నంబర్ 1. ఇప్పుడు ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నాడంటే మీరు మీ జీవితంలో చాలా బాధపడుతున్నారని అనుకుంటున్నాడు. మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏదైనా సరే మీకు అనిపిస్తుంది కదా, బహుశా వాడు నన్ను హర్ట్ చేశాడు, మోసం చేశాడు, ద్రోహం చేశాడు అని. మీరలా అనుకుంటున్నారు అని అతనికి అనిపిస్తోంది. మీరు కూడా అలాగే అనుకోవడం అవసరం లేదు. కానీ అతనికి మాత్రం మీరు తన్ని ద్రోహి అనుకుంటున్నారని భయంగా ఉంది. 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది, 10 ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ కూడా ఉంది. మీ జీవితంలో ఒక చాలా పెద్ద మార్పు రాబోతోంది, పాజిటివ్ మార్పు. 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఈ వ్యక్తి మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నాడు. మీలాంటి వ్యక్తి మళ్ళీ తన జీవితంలో రారని అనుకుంటున్నాడు. మీతోనే భవిష్యత్తు ఉందని చూస్తున్నాడు. పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందని అతనికి ఫీల్ అవుతోంది. గత జన్మలో ఏదో అపూర్తిగా మిగిలిపోయిందని, అందుకే ఈ జన్మలో మళ్లీ కలిశామని ఎప్పుడెప్పుడో గుండెలో మెదిలేది. ఎంత జరిగినా ఈ సంబంధం ఎందుకు నిలబడి ఉంది అని ఆలోచించినప్పుడు మీతోనే జీవితం ముందుకు సాగాలని, మీతోనే ఉండాలని, మీ గురించి ఆలోచించగానే సంతోషంగా ఉంటుందని అనిపిస్తుంది. మీరు తన ఫ్యామిలీ వ్యక్తిలాంటి వారని, ఫ్యామిలీ మెంబర్లాంటి వారని ఫీల్ అవుతోంది. ఇది love reading మాత్రమే కాదు, ఏ రిలేషన్ అయినా కనెక్ట్ అవుతుంది. మిమ్మల్ని హర్ట్ చేశానని అతను బాధపడుతున్నాడు. మీరు బాధలో ఉన్నారని అనుకుంటున్నాడు. కానీ మీరు తనకి చాలా దగ్గరవారు, ఫ్యామిలీ లాంటివారు కాబట్టే మీతో ఏమైనా చేస్తే నువ్వు నావాడివే కదా అన్న ఫీలింగ్తో చేస్తాడు. 8 of swords, ace of cups ఎనర్జీలున్నాయి. మీరు చాలా చాపచక్యంగా తెలివిగా కొన్ని పనులు చేస్తారు. అది తనకు అర్థం కాదని మీరనుకుంటారు, కానీ అతను పూర్తిగా అర్థం చేసుకుంటాడు. మీ చాలా హంగామాలు పిల్లల్లాంటివి అనిపిస్తాయి అతనికి. నా బేబీ ఇలా చేసింది అని నవ్వుకుంటాడు. కాని ప్రేమ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సంబంధం ఇంకా ఉంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వల్ల మీరు ఎక్కడికి పోరని, ఈ సంబంధం ఎక్కడికి పోదని, ఎంత దూరమైనా మీరు తనవారే అని అతనికి పూర్తి నమ్మకం. పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాంటి ఫీలింగ్. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవడం ఇష్టం లేదు. నంబర్ 2. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు? 8 of pentacles, 3 of wands, 3 of swords. మిమ్మల్ని ఎవరో బాధపెట్టిన వ్యక్తిగా, దగ్గరి వాళ్లే మోసం చేసిన వ్యక్తిగా చూస్తున్నాడు. పాత సంబంధాల్లో గాయపడ్డారు, భర్త లేదా భార్య లేదా ఎవరైనా మోసం చేశారు. ఇప్పుడు మీరు కొత్త ఆనందం కోసం వెతుకుతున్నాడు, బయటికి రావాలని చూస్తున్నారు, ఇంకా ఏదో ఒకటి కోసం వెయిట్ చేస్తున్నట్టు అతనికి కనిపిస్తోంది.
Sun, Page of Cups, Nine of Cups energy వల్ల మీరు లోపల బాధపడుతున్నారని అతను బాగా అర్థం చేసుకుంటున్నాడు. కాని మీరు ఆనందంగా ఉండాలని, ఆనందాన్ని పంచాలని కోరుకునే వ్యక్తి అని తెలుసు. టెన్షన్ ఇష్టం లేదు, పిల్లల్లాంటి స్వభావం ఉంది. ఎప్పుడూ నవ్వుతూ సమస్యల్ని ఎదుర్కోవాలని అనుకుంటారు. ప్రేమతోనే అన్ని జరగాలని కోరుకుంటారు. లాలచీ కాదు, స్వార్థం కాదు. ఇంట్లో ఆనందం, కాంతి మాత్రమే ఉండాలని అనుకుంటారు. లైట్స్, ప్రకాశం చాలా ఇష్టం. చీకటి ఇష్టముండదు. పాత బాధలు మళ్లీ వచ్చి ఇబ్బంది పెడుతున్నాయని అతనికి తెలుసు. Six of Swords, Six of Cups energy వల్ల మీ ఇద్దరు ఒకరికొకరు కలవాలని ఆశపడుతున్నారు. దూరంగా ఉన్నారు. సిటీ మారి ఉండొచ్చు, లేదా దేశం కూడా మారి ఉండొచ్చు. చాలా తొందరలోనే ఒకరు ట్రావెల్ చేసి కలుస్తారు. పాస్ట్ లైఫ్ లాంటి బలమైన కనెక్షన్. రక్త సంబంధీకులు కూడా వదిలేసినప్పుడు ఈ వ్యక్తి వదల్లేదని ఫీల్ అవుతుంది. వాటర్ సీజన్ అంటే వర్షాకాలంలో ఈ కలయిక జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. పాత కలిసిన ప్రదేశానికి మళ్లీ వెళ్లే యోగం ఉంది. Number 3, Death, Nine of Wand, Star energy వల్ల మిమ్మల్ని చాలా కష్టపడి జీవితం నిర్మించుకున్న వ్యక్తిగా చూస్తున్నాడు. బాల్యం నుంచి చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఏమీ లేకపోయినా ఆ బాధ మిగిలే ఉంది. మీరు ఆలస్యం లేనిది, నిజాయితీ ఉన్నది, దారి తప్పినా సరిచేసే స్వభావం ఉన్న వ్యక్తి అని అతని అభిప్రాయం. ఎవరైనా తప్పు చేస్తే భయపడకుండా ఎదురొడ్డి చెప్పేస్తారు. ఎవరి సాయం లేకుండానే ఎదిగారు కాబట్టి ధైర్యం ఎక్కువ. ఎంతో అందంగా ఉంటారు. ఏమైనా వేసుకుంటే బావుంటుంది. Page of Cups, Page of Pentacles వల్ల లోపల ఒక పిల్లాడు దాగి ఉన్నాడు. దగ్గర వాళ్లకే తెలుసు. ట్రిప్స్, డాన్స్, ఆనందం ఇష్టం. కానీ లక్ష్యం మర్చిపోరు. గుస్సా వస్తుంది కానీ నిజాయితీ ఎక్కువ. Seven of Pentacles, Ace of Pentacles, Moon energy వల్ల ఈ సంబంధం పేరు పెట్టాలనుంది. కానీ పదే పదే అడ్డంకులొస్తున్నాయి. 7 to 8 months నుంచి లేదా సంవత్సరాల నుంచి ఈ ప్యాటర్న్ రిపీట్ అవుతోంది. ప్రపోజ్ చేస్తాడు, తర్వాత భయపడతాడు, మళ్లీ వస్తాడు. ఎవరో ఒకరు లేదా ఇద్దరు భయంతో ఆగిపోతున్నారు. Four of Swords, Two of Wands వల్ల ఇప్పటికైతే మైండ్ క్లియర్ ఉంది, కానీ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఈ భయాన్ని అధిగమించాలి. రిలేషన్ బలంగా ఉంది, ఎవరు విడతీయలేరు. కానీ ఆ భయం తొలగించి ఒక డెసిషన్ తీసుకోవాలి.